Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి చిన్న సస్పెన్స్ అనుకోవచ్చు, బట్ వద్దులే చెప్పేద్దాం. చలో అత్తారింటికి దారి ఏది అన్నట్టు మా అత్తారింటికి వెళ్తున్నాను ఇవాళ. చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అవుతున్నాం. గ్యాదర్ అంటే పెద్ద విషయం ఏం కాదు. ఈ మధ్యలో రీసెంట్లో మా సార్ వాళ్ళ పెద్దమ్మ కొడుకు చనిపోయారు. నిజంగా బావ చాలా మంచోడండి. అసలు మంచోళ్ళకే అలాంటివి జరుగుతాయి అన్నట్టు. చాలా అంటే చాలా మంచోడు బావ. కాకపోతే ఆ ఫ్యామిలీకి మేము ఉన్నామని చెప్పేసి మా తరపున చిన్నగా పిలిచి భోజనం పెడదామని చెప్పి, భోజనాలు పెడదామని చెప్పేసి మా ఇంటికి పిలుస్తున్నాం అన్నట్టు. అండ్ ఇది మా బంజారాలో స్పెషల్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక పోయిన వాళ్ళు ఎలాగో మనం రిటర్న్ తేలేము, బట్ ఉన్న వాళ్ళకు చిన్నగా ధైర్యం చెప్దామని చెప్పేసి మా ఫ్యామిలీ తరపున ముగ్గురు అన్నదమ్ములు మా ఇంటికైతే, మా ఇంటికాడంటే ఇప్పుడు ఇక్కడ పిలవచ్చు, బట్ మా అత్తమామలు ఊర్లోనే ఉంటారు కదా, అందుకని చెప్పేసి మేము మా అత్తమామలు ఎక్కడైతే ఉన్నారో అక్కడనే పిలిస్తే బెటర్ కదా అని చెప్పేసి, వాళ్ళకు కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. అక్కడ నుంచి మా ఊరు నుంచి వాళ్ళ ఊరికి దగ్గరనే అన్నట్టు, అందుకని చెప్పేసి ఇక అక్కడనే పిలుస్తున్నాం మా ఊర్లోనే. ఇక అందుకని మేము కూడా వెళ్తున్నాం ఇటు నుంచి. అండ్ ఆల్రెడీ మా మరిది వాళ్ళు, మా బావ వాళ్ళు స్టార్ట్ అయిపోయారు, మేము కూడా వెళ్తున్నాం. మేము కరీంనగర్లో ఉంటాం, అందరికీ తెలిసిన విషయమే. బట్ మా మామయ్య వాళ్ళు వచ్చి మా ఊర్లో గర్చింపల్లిలో ఉంటారు కాబట్టి మేము మామయ్య వాళ్ళు అంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఊర్లోనే అక్కడనే మా ఇంట్లో చేస్తున్నాం అన్నట్టు. ఈరోజు అండ్ వాళ్ళని కూడా పిలుస్తున్నాము. యాక్చువల్లీ అప్పట్లోనే అనుకున్నాము, బట్ బావ ఇలా జరిగి చాలా అంటే నెల నెల 15 రోజులు అవుతుంది. తర్వాతనే కొంచెం వాళ్ళకి కూడా వేరే వేరే ప్రాబ్లమ్ అంటే వాళ్ళకి కూడా చుట్టాలలో వెళ్ళడం ఇటు అటు టైం కుదరక మాకైతే నిన్న ఓకే వస్తాము అని చెప్పేసి అన్నారు. ఇక వాళ్ళు వస్తామన్నారు కదా, మాకు కూడా మేము టైం సెట్ చేసుకొని ఇక అందరం వెళ్తున్నాం అన్నట్టు. అండ్ అదే విధంగా మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పరిచయం చేస్తాను. ఈ సందర్భం అన్నట్టు ప్రతి ఒక్క సందర్భంని మనకు అనుకూలంగా మార్చుకోవడంలో బెటర్ అని చెప్పేసి అనుకుంటాను నేను. ఈ సందర్భం అవునా కాదా అంటే ఇప్పుడు చెప్పండి, మనం వాళ్ళకు పెద్దగా ఏమీ చెయ్యలేం కావచ్చు, కానీ జస్ట్ ధైర్యం కోసం అని చెప్పేసి మేము కూడా ఉన్నాము, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మేము కూడా బాధ అంటే మనం ఎంత చెప్పినా వాళ్ళకు ఉంటుంది. మా తరపున చిన్నగా ఇంటికి పిలిచి భోజనం పెడదామని చెప్పేసి ఈరోజు అయితే వెళ్తున్నాము. అండ్ అదేవిధంగా మా ఇల్లు చూపిస్తాను. ఇంతకుముందు కూడా చూపించాను, బట్ ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకోసారి మా ఇల్లు చూపిస్తాను. మేము అందరం గ్యాదర్ అవుతున్నాం అన్నట్టు, ఏదో ఒక రకంగా అయినా గ్యాదర్ అవుతాం అన్నట్టు ఈ విధంగా. అండ్ అందరికీ టైం కుదరదు, పిల్లలు స్టడీస్ పరంగా అందరికీ ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా ఎవరి జాబ్ల పరంగా అందరికీ ఒకే రోజు కుదరాలంటే మాకు చాలా తక్కువ ముగ్గురు అన్నదమ్ములు కలవడం అంటే ఇంటికాడ వెళ్ళి అన్నీ చేయడం. పండగలకైతే స్పెషల్గా కలుస్తాం, కానీ చిన్న చిన్న వాటికంటే కష్టమే. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్దగా అయినాక ఏమైందంటే వాళ్ళ స్టడీ పరంగా వాళ్ళు రాకపోతే మేమేం వెళ్తాంలే ఇద్దరం అన్నట్టు అలా కుదరదు అన్నట్టు. ఇవాళ అయితే వీలు చేసుకుని వెళ్తున్నాం. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అదేవిధంగా మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ మా అత్త మామలు అయితే ఊర్లోనే ఉంటారు. చాలా మందికి ఉంది డౌట్, అండ్ మీరు ఇక్కడ ఉంటారు, వాళ్ళని కూడా తీసుకొచ్చుకొని మీతో పాటు ఉంచుకోవచ్చు కదా అని చెప్పేసి. బట్ మాతో పాటు ఉంచుకోవడానికి మాకేం పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతేనండి వాళ్ళకు ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నట్టు. ఎందుకంటే పల్లెటూరులో వచ్చిపోయే వాళ్ళు పలకరిస్తూ ఉంటారు. ఇక్కడ ఎలా ఉంటుంది, మేము పొద్దున్న లేస్తే మేమే కనిపిస్తాం. అక్కడ అలా ఉండదు, అందరూ కలుస్తారు అండ్ చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు అప్పుడప్పుడు మేము ఇప్పుడు నేను చాలా తక్కువ వెళ్ళడం, బట్ మా బావ లేదంటే మా మరిది అండ్ మా వారు ఎవరో ఒకరు అట్లా వెళ్తూనే ఉంటారు. వాళ్ళకి ఏం కావాల్సి ఉంది వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తాం అన్నట్టు. హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూస్ వస్తే మేము వెళ్ళి చూపించడమో లేదంటే వాళ్ళే ఇక్కడికి వచ్చేయడమో అలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ అవి నేను ఎక్కువగా చూపించాను, ఎందుకంటే అది నా బాధ్యత. నేను ఏదో చేస్తున్నాం వాళ్ళకని చూపించడం నాకు ఇష్టం ఉండదు. అప్పట్లో మా అత్తమ్మకు చేయి ఫ్రాక్చర్ అయితే నా యూట్యూబ్ ఛానల్ ఉండే 1 ఇయర్ బ్యాక్ మా అత్తమ్మ చేయి 2 సార్లు ఫ్రాక్చర్ అయింది. అప్పుడు ఒకళ్ళు డే అంతా ఉంటే ఒకళ్ళు నైట్ అంతా అలా వెళ్ళి షిఫ్ట్ పరంగా చూసుకున్నాం. ఎందుకంటే మాకు ఆడబిడ్డలు లేరు కాబట్టి మేమే ముగ్గురం చూసుకోవాలి. ముగ్గురం అంటే వీళ్ళే ముగ్గురు అన్నదమ్ములు చూసుకోవాలి. అయ్యి ఆడబిడ్డలు ఉంటే ఓకేలే వాళ్ళు చూసుకుంటారు ఏదో ఒక టైంలో అని చెప్పేసి అనుకుంటాం, కానీ వాళ్ళు లేరు కాబట్టి మేమే చూసుకున్నాము. అండ్ అంత బాగానే చూసుకున్నాం. ఇక చూసుకున్నాం అని చెప్పేసి మీ అందరికీ నేను వీడియో తీసి చూపించాల్సిన అవసరం లేదని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే అది మా బాధ్యత కాబట్టి మేము చూసుకున్నాం. అండ్ మా అత్తమ్మ 2 సార్లు ఫ్రాక్చర్ అయినప్పుడు మేము చూసుకున్నాం. అండ్ అవన్నీ కూడా వీడియోస్ పెట్టచ్చు, బట్ నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అది బాధ్యతగా చేస్తున్నది మేము అందరికీ చూపించాల్సిన అవసరం లేదు, అందుకని చెప్పేసి అదంతా ఏమీ పెట్టలేదు అదన్నట్టు. ఓకే, అది గురించి అదంతా వదిలిపెట్టేద్దాం. ఇప్పుడైతే చలో మా ఇంటికి వెళ్దాం, ఎలా ఉంటుంది అండ్ మా ఇల్లు ఏముంటుంది, మామూలుగా నార్మల్గానే ఉంది మా ఇల్లు, పెద్ద ఇల్లు ఏం కాదు. మేము వెళ్ళినప్పుడు అయితే మంచిగా అడ్జస్ట్ అవుతాం. మాది ఎక్కడ ఇంటికాడ జాయింట్ ఫ్యామిలీ, ఇక్కడ ఎవరిది వాళ్ళు ఉంటాం కానీ ఇంటికాడ అందరం కలిసే ఉంటాం, పండగలు అన్నీ కలిసే చేసుకుంటాం, జాయింట్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు అది. చలో మరి వెళ్దాం గర్జంపల్లికి, అత్తారింటికి దారేది ఇదే దారి. చలో మా మొహంలో కళ చూడండి. పుట్టింటికి సారీ పుట్టింటికి వెళ్తున్నానని సంతోషం తట్టుకోలేక ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు కదా పాప. చెప్పండి, మీ ఇంటికి వెళ్తున్నావు కదా చెప్పండి.
హ్యాపీ అనిపిస్తుంది.
ఇంకా మరి సారీ, వేములవాడ నుంచి గర్జంపల్లికి వెళ్ళొచ్చు. కాకపోతే మేము ఇటు అదేం పాప, ఏం ఊరు పాప? ఎల్లారెడ్డిపేట కాదు అమ్మ, ఇక్కడ ఏం ఊరు?
చంద్రపేట.
చంద్రపేట నుంచి వెళ్తాం. ఈరోజు హాఫ్ డే డుమ్మా. చలో, వెళ్ళి మార్నింగ్ మళ్ళీ లేచి రావాలి. ఓ 2 డేస్ హాలిడే ఉన్నట్టు పోదాం అనుకున్నాము, బట్ కుదరట్లే. ఏం చేస్తాం, ఎట్లా పడితే. ఈ మధ్యలో అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడం బెటర్, కుదరట్లే. చలో మరి ఇంటికి అక్కడ వెళ్ళినాక కలుద్దాం. మధ్య మధ్యలో ఎక్కడైనా ఏమైనా ఉంటే ఇంకా యాడ్ చేస్తూనే ఉంటాను. చలో.
ఈసారి ముందే వర్షాలు పడ్డాయి కాబట్టి ఎటు చూసినా ఎంత పచ్చగా ఉందో చూడండి. అండ్ కొంచెం వర్షాలు కూడా తగ్గినాయి కాబట్టి ఇళ్ళ పైన అండ్ రిపేర్ చేసుకునే వాళ్ళు రిపేర్ చేసుకుంటున్నారు. ఎవరి పనిలో వాళ్ళు బిజీ ఉన్నారు. ఎందుకంటే ఇంకా టైం ఏమీ ఎక్కువగా లేదు. మళ్ళీ మళ్ళీ వర్షాలు ఎక్కువగా పడితే మళ్ళీ అంటే పంట పొలాలు అవన్నీ పనులు ఉంటాయి కాబట్టి రైతులు అన్నిటికీ రెడీగా ఉన్నారు అన్నట్టు ఇప్పుడైతే. అండ్ చూసారు కదా, ఇది మా ఇంటికి వెళ్ళే దారి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇది మా పాత ఇల్లు. మా సార్ వాళ్ళు చాలా చిన్న ఉన్నప్పుడు దీంట్లో ఉండేది. ఆ తర్వాత అయితే ఆ ఇల్లు పాత అయిపోయిందని చెప్పేసి వదిలిపెట్టేసి ముందట వైపున ఇక్కడ చూసారు కదా, ఈ ఇల్లు మాది. అండ్ ఇటు సైడ్ ఇది చిన్నగా మళ్ళీ కట్టుకున్నారు.
రాగానే ఉల్లిగడ్డ స్టార్టా?
అటు అక్కని తీసినావా?
भूल गया वो।
డిస్కషన్.
अच्छा, घरे आ रहे क्या ना, मैंने भरला था।
पानी तो फर्स्ट।
बेस भैया।
आज यार करेक्ट टाइम में भळे छा आपण। Father
Mother's Day के तम केक जला छे।
ఇటు నుంచి ఇటు దువ్వుతాడు. మేము చిన్నప్పుడు ఇటు దువ్వినా వాడు ఇటు దువ్వుతాడు ఇప్పుడు.
బాబాయ్ లెక్క.
రాంగ్. బాబాయ్ అంతేనా?
బాబాయ్ లెక్కనే.
अबे बाटी करो, बाटी। अब हमने बाटी करना, हम काढा था वीडियो पर।
మంచిగా కూర్చున్నారు. ఇంకేం?
अब रिकॉर्ड कर मत। पानी भरला जो।
చెప్పండి. మీరే చెప్పాలి దాని గురించి. ఈ సార్, మా సార్ పెట్టిందే. నువ్వు పెట్టిందేనా? నువ్వు పెట్టిందేనా? Okay, very good. చెట్టు అట్లనే ఉన్నది.
వచ్చినప్పుడు పెట్టింది కానీ గాలి.
ఏ కాదు, అంతకంటే ముందే పెట్టినా అన్న. సుంబాయి ఆడ
सुंबाई झाडे रेके हेटे ती हो कड़ा सुंबाई रदना सगाई किदे 4-5 महिना पछ गमीरा पेटा तिया।
प्रकाश सगाई किदे ना।
और सगाई किदे बोल जरा।
सामान से क्या काढणार है? अब वापस ना भरा जा मैं।
गब्बर सिंह लेका स्पेट्स घालन दिख रहा है तो काढा। हाँ, मजा दिखा रही जाता।
सामान।
काढा भी है।
చూసారు కదండి, ఇది మా ఇల్లు. చిన్నగానే ఉంటుంది. Double bedroom and hall, kitchen అన్నట్టు చిన్న ఇల్లు. మేము 3 ఫ్యామిలీస్ వెళ్ళినప్పుడు అయితే కొంచెం టైట్ అవుతుంది. బట్ అందరం అయితే ఈజీగానే పడతాం. ఎందుకంటే హాల్లో ముచ్చట్లు పెట్టుకుంటే సరదాగా అలా కూర్చొని మాట్లాడుతూ ఉంటాం అన్నట్టు. ఇది వచ్చేసి వెనకాల kitchen room. And kitchen room అంటే మనకు సిటీలో ఉన్నట్టు చిన్నగా ఉండదు, పెద్దగానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకో చిన్న బెడ్రూమ్ అన్నట్టు. ఇప్పుడైతే స్టోర్ రూమ్గా యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే మేము ఎవరం ఉండట్లేదు కదా, అందుకని చెప్పేసి స్టోర్ రూమ్ కిందికి అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకొక వచ్చేసి దేవుని రూము. అండ్ ఇంకా అది కూడా స్టోర్ రూమ్ ఇవి అవి పెట్టుకోవడానికి. ఎంత పెద్దది ఉన్నదాని కాదండి, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతున్నామా లేదా. ఎప్పుడో ఒకసారి వెళ్తాం. అండ్ పెద్ద ఇల్లు కట్టుకుని ఏం చేసేది ఉంది. అండ్ ఫ్యూచర్లో అయితే చిన్న ఇల్లు కట్టే ఆలోచన అయితే ముగ్గురికి ఉంది. చూద్దాం, కొంచెం పిల్లలు సెటిల్ అయినాక చూద్దాం అని చెప్పేసి అట్లయితే వదిలిపెట్టేశాము. అండ్ మేము ఇంటి ఎటన్నా అంటే ఇటు కరీంనగర్ నుంచి వెళ్ళినాం అనుకోండి, ఇంటికి కావాల్సిన సరుకులు అన్నీ తీసుకెళ్తాం. ఎప్పుడు ఒక్కరు వెళ్ళినా ఇద్దరు వెళ్ళినా ఏ ఒక్కరు వెళ్ళినా కంపల్సరీ ఇట్లా తీసుకెళ్తాం అన్నట్టు. ఎందుకంటే మామయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్నీ వెళ్ళి తీసుకురావడం అయితే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి మేము ఫంక్షన్కి వెళ్ళినా లేదంటే అండ్ అంటే ఏదో ఒక పని మేము వెళ్తూ ఉంటాం కదా, అలా తీసుకెళ్తూ ఉంటాము. అండ్ ప్రత్యేకంగా అనేది ఏమీ ఉండదు, ఎవరో ఒకళ్ళు ఇంకా వెళ్తూనే ఉంటారు కాబట్టి తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తూ ఉంటాం అన్నట్టు. ఇంకా వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే వాళ్ళు తెచ్చుకుంటారు, అట్లేం కాదు. బట్ దాదాపుగా అయితే అన్నీ తీసుకెళ్తామండి. ఇది తీసుకెళ్తామా ఇది తీసుకెళ్ళమని ఏది ఉండదు, దాదాపుగా అన్నీ తీసుకెళ్తాం.
హాయ్ ఫ్రెండ్స్, చికెన్ మొత్తం 7 8 kgs, 7 kgs chicken.
7.
కొన్ని చికెన్ కర్రీ అక్కడ కూడా ఇంకా ఫ్రై చేస్తున్నాం. ఇది వచ్చేసి చికెన్ మొత్తం అయ్యాక చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇంకా మసాలాలు ఏమి వేయలే, జస్ట్ ఫ్రై అవుతుంది అంతే. అంటుకోకుండా మధ్య మధ్యలో నేను కలుపుతున్నాను.
తలావాడు పడితే
నెక్స్ట్ రోటీ చేస్తాం, అది కూడా చూసేసేయండి. ఇంకా చికెన్ అట్లనే ఉంది. మొత్తం ఇది ఒక్కటే గిన్నెలో పట్టదని చెప్పేసి పక్కకు పెట్టేసాం. రైస్ ఇంకా కాలే. ఈ ఉల్లిగడ్డలు కొన్ని ఎట్లనే ఉంచేసి ఇది అయిపోయింది కదా అక్క.
దాంట్లో వేద్దాంలే, అది గుడాలలో.
కొంచెం కొంచెం కూర సార్.
గుడాలలో.
గుడాలు ఇంకా బాకీ ఉన్నాయి.
సరిపోయేంత చేసిన.
ఇక్కడ ఒక కర్రీ, ఇటు చాయ్.
ఘోరంగా ఉడుకుతుంది. మా ఇల్లు కూడా చూసారు కదా, ఇక్కడ రండి. ఇది మా బెడ్రూమ్. బట్ ఇప్పుడు ఎవ్వరు వాడట్లేదు, మేము అందరం అటే ఉంటాం కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ.
మా అత్తమ్మ ఏమేమి సదురుకుందో ఫ్రిడ్జ్లో చూద్దాం. ఇక్కడ చూడండి, తెల్లకళ్ళు కొంచెం కూల్ అవుతే బాగుంటుందని టేస్ట్. పప్పులు, కూల్ డ్రింక్ ఇప్పుడు మేమే తీసుకొచ్చింది. మ్యాంగోస్ ఉన్నాయి, బెండకాయలు రెండు కవర్లు తెచ్చుకుంది ఎందుకో. కింద డ్రే అది డ్రా ఏది?
డ్రా ఏమో చికెన్ వేస్తే బయట తీసుకుపోయింది.
కొత్తిమీర ఆకులు. ఫ్రిడ్జ్ పెద్దదే కొన్నారు, మంచిగుంది.
మన అందరి కోసమని పెద్దది కొన్నారు.
అట్లా రీసెంట్గానే కొన్నారట ఈ ఫ్రిడ్జ్, మాకు తెలియదు, మా అత్తమ్మనే తీసుకుంది, రీసెంట్గా తీసుకున్నారట. ఇది మా చిన్న ఇల్లు, ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ కానీ ఇక్కడ కొన్ని అంటే అప్పుడప్పుడు పండగలకే వస్తాం కాబట్టి సరిపోతుంది మాకు. అండ్ ఎవరో బెడ్రూమ్లో వాళ్ళు పడుకోవడం కంటే మంచి హాల్లో అందరం పడుకుంటాం కాబట్టి ముచ్చట్లు వేసుకుంటా చాలు, సాటిస్ఫై. ఇక్కడ ఇంకొకటి చూడండి, ఇది మా అత్తమ్మకు వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిర్రో మరి వాళ్ళ మమ్మీ ఇచ్చిందో తెలియదు కానీ ఈ బుట్ట అయితే రొట్టెలు వేసుకోవడానికి, మక్క రొట్టెలు చేసినప్పుడు పిల్లి తినకుండా దీంట్లో వేసుకునేది. ఈ బుట్ట ఇప్పటికీ ఉంది. మరి మన్మరాళ్ళకి గిట్ల ఇత్తదా గిఫ్ట్గా నాకు తెలియదు దీని గురించి, మా అత్తమ్మని అడిగి తెలుసుకుంటా. ఈ వారసత్వంగా వస్తున్న బుట్ట బాగుంది. పల్లెటూరులో ఇవన్నీ చూడ్డానికి మనకు దొరుకుతాయి, అక్కడ విలేజ్లో అంటే సిటీలో దొరకడం కష్టం. మా బావ ఎంత కష్టపడుతుండో చూడండి ఫ్రెండ్స్.
మా కోసం రొట్టెలు చేయడానికి మా బావగారు చూడండి.
అవి ఆవులు, కొట్టెం, పల్లెటూరులో కొట్టెం. ఇటు సైడ్ చుట్టూ కంఫర్ట్ వాళ్ళు ఉండే కట్టెలతోని, కానీ అది తీసేసిర్రు ఎందుకో. ఆవు మొత్తం దీన అయిపోయింది పాపం. దూడ అయితే బాగానే ఉంది. అప్పట్లో ఒక వీడియో పెట్టాను, మీకు గుర్తుందో లేదో, షార్ట్ వీడియో ఈ దూడతో. ఇప్పుడు పెరిగింది, అప్పటికి ఇప్పుడు చాలా పెద్ద అయింది. గుర్తుపడుతుందా ఏంది నన్ను? ఇది మా ఊరు, ఎప్పుడైనా వచ్చినప్పుడు చూపిస్తాను. మా టెంపుల్ బాగుంటుంది, మా మామయ్య పూజ చేసే టెంపుల్ ఇక్కడ దగ్గరలోనే. ఆ మైక్ కనిపిస్తుంది కదా అదే, బట్ గుడిది పైన గోపురం కనిపిస్తలే, బిల్డింగ్ అడ్డం అయిపోయింది. పల్లెటూరు వాతావరణం భలే బాగుంటుంది ఇక్కడ, నేచర్. ఇది రీసెంట్గానే కట్టిర్రు, మేము సరిపోవట్లేదు, ముందట సరిపోవట్లేదని పిల్లల కోసం, మా పిల్లలకు ఇబ్బంది అవుతుందని ఇట్లా కట్టించింది మా అత్తమ్మ.
చూసారు కదండి, మేము ముగ్గురం ఉంటాం కాబట్టి ఎవరి పనులు వాళ్ళు బిజీ ఉన్నారు. అండ్ మా చెల్లె వచ్చేసి బయట వాకిల్ అంతా క్లీన్ చేసేస్తుంది అన్నట్టు, ఉడుస్తుంది. నేనైతే వీడియో తీస్తుంది నేనే కాబట్టి. అండ్ మేము పనులు ఇంటికాడ ఈ పని నాది, ఈ పని నీది అని ఏమీ ఉండదు, షేర్ చేసుకుంటాం అన్నట్టు. మా పెద్ద తోటి కోడలు వచ్చేసి, అంటే మా అక్క వచ్చేసి వంట చేస్తుంది. తను ఎప్పుడైనా సరే, పండగలైనా సరే నార్మల్ అయినా సరే తను వంట చేస్తుంది ఎక్కువగా. మేమైతే నేను ఆ చెల్లె బట్టలు పిండడం, బోళ్ళు క్లీన్ చేయడం, ఊడవడం, ఇలాంటి పిల్లల్ని కొంచెం తొందరగా రెడీ చేసి వాళ్ళకి ఫుడ్ తినిపించడం, ఈ పనులు మేము చేస్తూ ఉంటాం అన్నట్టు. ఇలా ఉంటుంది మాకు షేరింగ్ ఇంట్లో.
बोटी रांधू छुनी
కుత కుతలాడుతున్న చికెన్ కర్రీ. తేరు గాత్రేజ్ భూళి.
कोनी, घाल दिनी।
హలో ఫ్రెండ్స్, మా గర్జపల్లి కాడ చపాతీ చేస్తున్నాము, మక్క రొట్టెలు. కాకపోతే దీంట్లో బియ్యపిండి ఎక్కువ ఉంది కాబట్టి తెల్లగా కనిపిస్తున్నాయి. మక్క రొట్టె ప్యూర్ ఉంటే ఎల్లో కలర్ ఉంటుంది మంచిగా. మా అత్తమ్మ వాళ్ళు ప్యూర్ మక్క రొట్టెలు తినరు అన్నట్టు కొంచెం.
వైట్ మక్కలు అవి.
వైట్ మక్క.
వైట్ మక్కలు.
కాదమ్మా.
धोळे मक्काचे बजाय हो।
धोळे మక్క.
ఎప్పుడు వెళ్ళినా నేను మా చెల్లిదే ఈ డ్యూటీ. అండ్ మక్క రొట్టెలు కానీ జొన్న రొట్టెలు మేమే చేస్తాం ఎక్కువగా. ఇట్లా బయట ఎక్కువ మంది కదా.
బాయి కూడా అత్త జకుడు బాటి, ఒత్త జకుడు కర్రీ.
సార్.
ఎప్పుడో ఒకసారి కానీ వెళ్ళాం. అండ్ వెళ్తే ఇట్లా మనకు అండ్ మన ఊర్లో ఉన్న వాళ్ళకి కనిపిస్తే చాలు కదండి, భలే ప్రశాంతంగా అనిపిస్తుంది. అందరినీ కలిసి ఇట్లా మాట్లాడుతూ ఉంటారు అన్నట్టు మా వాళ్ళు. అంటే మా బావ కానీ, మా మరిది కానీ, మా వారు కానీ ఎవ్వరు కలిసినా, అంటే మేము ఎప్పుడో ఒకసారి కానీ వెళ్ళాం కదా, రోజు అక్కడ ఉంటే అది వేరే ఉంటుంది. వెళ్ళినప్పుడు అందరినీ ఆప్యాయంగా పలకరించాలి అన్నట్టు అందరితో ఇట్లా సరదాగా కూర్చొని, అండ్ ఆ బావగారు అయితే అట్లా వెళ్తుండే పిలిచి మరీ కూర్చోబెట్టుకొని మాట్లాడారు. అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసినాం కదా, కూర్చోండి అన్నయ్య మాట్లాడదామని చెప్పేసి ఈ విధంగా కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు అన్నట్టు. నిజంగా చెప్పాలంటే పల్లెటూరి వాతావరణమే వేరండి. అండ్ ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళే కదా అన్నట్టు ఫీల్ ఉంటుంది. అండ్ ఎక్కడ కమర్షియల్ అనేది ఉండదు అన్నట్టు, అంత ప్రశాంతంగా ఉంటుంది.
ఈ అక్క లోకల్లోనే ఉంటారు, ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే. మా అక్క, మా తోటి కోడలు. మమ్మల్ని ఆమె వచ్చినప్పుడు మంచిగా ఆరుసుకునేది అక్కనే, అందుకని చెప్పేసి. అండ్ మా వీడియోస్ అన్ని ఫాలో అవుతూ ఉంటుంది. కరీంనగర్లో ఏం జరుగుతుందో అక్క అంటే అక్క చూస్తుంది. మాకు ఇక్కడ ఏమైనా జరుగుతుందంటే, ఏమైనా తెలుసుకోవాలంటే అక్క ఫోన్ చేస్తేనే తెలుస్తుంది, లేదంటే తెలియదు అన్నట్టు అట్లా. అండ్ మా అత్త మామలని కూడా ఏమైనా అవసరం ఉంటే చూసుకుంటారు, దగ్గర ఉంటారు కాబట్టి, మేము అందుబాటులో ఉండం కాబట్టి.
लगा, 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 लगा। बाई घान बाटी करी जी।
बाटी करी, मकार बाटी।
मकार बाटी।
कुकडीर बोटी।
कुकडीर बोटी। लगा।
घुगरी, घुगरी भूल गई काई अक्का?
घुगरी।
राने कोणती? सीधी कोमेली ने।
ए, वेरी।
పోవడమే ఆలస్యం అండి, టకా టకా ఎవరి పనులు వాళ్ళు చకచక చేసేసాం అన్నట్టు. అంటే వాళ్ళు కొంచెం ఈవినింగ్ టైంలో వస్తాం అన్నట్టు, 6 నుంచి 7:30, 7 లోపల వస్తామని చెప్పేసి అన్నారు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ కర్రీ అయిపోయింది. కర్రీ అయిపోయాక వేడివేడిగా రైస్ అప్పటికప్పుడు పెట్టేద్దామని చెప్పేసి, రైస్ అయితే కొంచెం వాళ్ళు వచ్చే టైంలో పెట్టేద్దామని చెప్పేసి అనుకున్నారు. అదేవిధంగా అండ్ గుడాలు కూడా ఇటు ఉడుకుతున్నాయి అన్నట్టు. అండ్ మేమైతే బయట కూర్చొని ఇట్లా వరండాలో చపాతీ అనేది చేస్తున్నాము. లోపల బాగా ఉడకపోతూ ఉండే, అందుకని చెప్పేసి ఈ విధంగా బయట కూర్చొని చపాతీ చేస్తున్నాము. ఆ తర్వాత చపాతీ కూడా అయిపోయింది, వంట కూడా అయిపోయింది. ఇంకా వంటలు అయిపోయాక, చపాతీ అంతా అయిపోయాక ఇంకా గిన్నెలు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసేస్తున్నాం అన్నట్టు. ఎప్పటికప్పుడు ఇలా చేసేసుకుంటే కొంచెం వర్క్ కూడా తక్కువ అవుతుందని, మళ్ళీ ఒకేసారి అంటే గిన్నెలు ఎక్కువ అవుతాయని చెప్పేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసేస్తున్నాం. యాక్చువల్లీ లైట్ లేకుండే అక్కడ మా వారు ఫోన్ పట్టుకోండి అంటే వీడియో తీస్తూ ఉన్నారు అన్నట్టు.
అండ్ బయట కూర్చొని మా వాళ్ళు సరదాగా ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. అలా ఉంటుందండి నిజంగా చెప్పాలంటే. ఇలా కనీసం నెలకో 2 నెలకో ఒకసారైనా ఇట్లా ఇలా కలిస్తే బాగుంటుందని చెప్పేసి అనిపించింది. అంతలో మా పని కూడా కంప్లీట్ అయిపోయింది, వంట అయిపోయింది. అంతలోనే మా బంధువులు కూడా వచ్చేసారు అన్నట్టు, మరిది వాళ్ళు ఇట్లా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మంచాన్నే డైనింగ్ టేబుల్గా యూజ్ చేసేసారు మా వాళ్ళు. ఇలా ఉంటుంది అన్నట్టు నిజంగా చెప్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా క్లోజ్ ఉండేనంటనండి. అంటే ఇప్పుడు చనిపోయిన బావను వాళ్ళ తమ్ముడు. నిజంగా మరిది గారు అయితే చాలా బాధపడుతుండే, నాకు కూడా చాలా బాధ అనిపించింది. అండ్ అక్క వాళ్ళు లోపల కూర్చున్నారు. అత్తమ్మ అంటే మా అత్తమ్మ కంటే పెద్దదే అత్తమ్మ. ఈ విధంగా అయితే మేము ఇంట్లో వాళ్ళకు కూడా, అంటే ఇంట్లో కూర్చున్న అక్క వాళ్ళకు కూడా వడ్డిచ్చేసాము. అండ్ బయట కూర్చొని, అంటే కొంచెం లోపల వేడి అవుతుందని చెప్పేసి ఈ విధంగా బయట కూర్చున్నారు. చుట్టూ చైర్ వేసుకొని మధ్యలో మంచం పెట్టేసి ఆ విధంగా అయితే కూర్చున్నారు. నిద్ర చేయాలి కాబట్టి కొంచెంసేపు పడుకొని, అండ్ అక్క వాళ్ళు నైటే వాళ్ళు వెళ్ళిపోయారు. మేమైతే 4 o'clock లేసి ఈ విధంగా రెడీ అయ్యి మళ్ళీ బయలుదేరుతున్నాము. ఇదండి ఇవాళటి వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పక కామెంట్ చేయండి. నచ్చితే like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.
ఉరుకో పరుగే, ఉరుకే పరుగే ఉన్నది మరి. సిరి బేటా, పట్టుకున్నావా బ్యాగ్? నడు.
డ్యూటీ అందేని పరన్, డ్యూటీ అందేని.
Okay, bye.
మాసా. సరే
చలో, మీరు కూడా రావట్లేదు. బాయ్. కర్నూలుకి వెళ్తారు కదా. చలో.